గత ఏడాది ఇదే I mean October ఇరవై తొమ్మిదిన హౌరా చెన్నై లైన్ మధ్యలో, రైల్వే లైన్ మధ్యలో రైళ్లు ఢీకొన్నాయి. మనకి తెలుసు, అదే Kantakapalli and Alamanda railway station దగ్గర zero eight five three two అనేటువంటి విశాఖ నుంచి పలాస వెళ్ళే ప్యాసింజర్ అండ్ అలాగే zero eight five zero four మన రాయగఢ్ ప్యాసింజర్, ఈ రెండు కూడా ఒకదాన్నొకటి ఢీకొనడం అండ్ అప్పటికి పద్నాలుగు మంది చనిపోయారు అండ్ యాభైకి మంది పైగా గాయపడ్డారు. పెద్ద ప్రమాదమే జరిగింది ఓవరాల్గా. సో ఏం జరిగింది ఏంటి అనేది అప్పటి నుంచి దర్యాప్తు ప్రారంభిస్తే ఇప్పుడు మొన్న అసలు విషయం కనుక్కొని కేంద్ర రైల్వే శాఖ మంత్రి దాన్ని అనౌన్స్ చేయడం జరిగింది. సో కేంద్ర రైల్వే శాఖ మంత్రి ashwini vaishnaw వెల్లడించడం జరిగింది. అయితే ప్రమాదానికి గల కారణం ఏంటి అని చెప్పి అందరూ ఆరాలు తీస్తుంటే చాలా విచిత్రమైన సంఘటన, అసలు ఇప్పటివరకు ఎవరు ఊహించి ఉండరు. అంటే సి మన రైల్వే లైన్ ఎంత I mean secured అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా అంతెందుకు, నిన్నగాక మొన్నే ఒక ట్రైన్ అసలు లోకో పైలటే లేకుండా వెళ్ళిపోయింది వంద స్పీడ్లో. మళ్ళీ అది పోయి అక్కడ ఆగింది కాబట్టి సరిపోయింది, లేదంటే ఇంకో పెద్ద ప్రమాదం జరిగేది. ఇట్లా అంటే ఆటోమేటిక్ సిస్టమ్ ఉన్న ఉంది అయినప్పటికీ కూడా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇది మానవ తప్పిదం అంటే మానవ తప్పిదమే. ఏం జరిగింది, వీళ్ళిద్దరు ఆ టైంలో ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ చూస్తున్నారంట, లోకో పైలట్ అతను అసిస్టెంట్. వీళ్ళు ఐపీఎల్లో మునిగి తేలుతూ ఉంటే ట్రైన్ అనుకోకుండా కొంచెం అలా ఇంకో ట్రాక్కి వెళ్ళింది, వెళ్తానే ఉంది. తర్వాత పద్దెనిమిది నిమిషాల తర్వాత ఇంకో ట్రైన్ వచ్చి దాన్ని ఢీకొనడం, ఈ వెళ్ళి మళ్ళీ గూడ్స్ రైల్ని ఢీకొనడం, ఇట్లా చాలా పెద్ద ప్రమాదం అయితే జరిగింది. అండ్ చాలా ప్రాణ నష్టం జరిగింది. ఇప్పటికీ కూడా రెండు మూడు శవాలు గుర్తుపట్టలేని స్థితిలోనే ఉన్నాయని చెప్పేసి వార్తలు. బట్ ప్రమాదానికి అసలు కారణం విన్న తర్వాత చాలామంది ముక్కున వేలేసుకున్నారు. రైలు సిబ్బంది, లోకో పైలట్, ఈవెన్ విమానం నడిపే సిబ్బంది, పైలట్స్ కానీ వీళ్ళందరూ కూడా అంటే I mean జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే స కొన్ని వందల మంది ప్రాణాలు వీళ్ళ చేతుల్లో ఉంటాయి. ఈవెన్ బస్ డ్రైవర్ అయినా అంటే వీళ్ళే జాగ్రత్త ఉండాలి, మిగతా వాళ్ళు జాగ్రత్తగా ఉండొద్దని కాదు, మనమైనా సరే వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఇప్పుడు మన సిటీలో కూడా సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాలనుకుంటున్నా, చాలామంది ఎఫ్ఎంలు వినుకుంటూ వెళ్తారు, వినండి తప్పేం లేదు. అంటే పాటలు వినుకుంటూ వెళ్తే జరిగేవి ఏంటంటే పాటలు ఒక ఆహ్లాదాన్ని ఇస్తాయి, వింటా వెళ్తూ ఉంటారు, ఆల్రెడీ ప్రీలోడెడ్ సాంగ్స్ అయితే. అలా కాకుండా ఎఫ్ఎంలు పెట్టుకొని వెళ్తున్నారు. ఆ ఎఫ్ఎంలలో కూడా సడన్ సడన్గా సడన్ సడన్గా ఏవేవేవో సౌండ్స్, వింత వింత శబ్దాలు అండ్ రకరకాల అడ్వర్టైజ్మెంట్లు, అరుపులు, కేకలు వినిపిస్తే వీళ్ళకు కూడా జల్ అనిపించేసి ఒక్కసారిగా అటో ఇటో తిప్పేస్తున్నారు.
దానివల్ల అది డివైడర్ని ఢీకొట్టడమో, లేకపోతే మెట్రో పిల్లర్ని ఢీకొట్టడమో, లేకపోతే in case outer ring road పై అంటే కారే లేసి పల్టీలు కొట్టడమో లాంటివి జరుగుతున్నాయి. లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో ఫ్లైఓవర్ పై నుంచి కూడా పడిపోతున్నాయి. సో ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాలనుకుంటున్నా, చాలామంది ఎఫ్ఎం వినకుండా కారు నడిపితే బెటర్. పాటలు కావాలంటే ఆల్రెడీ లోడెడ్ సాంగ్స్ పెట్టుకోండి. ఎందుకంటే సడన్గా ఇప్పుడు ఏదన్నా హారర్ మూవీ ప్రమోషన్ అనుకో, మీరు సైలెంట్గా నడుపుతానే ఉంటారు, ఒక్కసారి క్యావ్ అని చెప్పి పెద్ద కేక్ వస్తుంది, మనకు కూడా భయం వేస్తుంది ఏంటా అని. తర్వాత పలానా సినిమా అది ఇది అది అని చెప్పేసి అడ్వర్టైజ్ చేస్తారు. ఇవన్నీ ఉంటాయి. బట్ చాలా జాగ్రత్త, అందరూ కూడా ఎఫ్ఎం వినుకుంటూనే నడుపుతూ ఉంటారు కార్లు. ఆ ఒక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఈవెన్ ఆ ఎఫ్ఎం వాళ్ళు కూడా ఎప్పుడు మిమ్మల్ని ఎంటర్టైన్ చేసే విధానంలో ఏం చేద్దామని కొత్త కొత్తగా ఆలోచిస్తూ రకరకాల పోకడలకి వెళ్తూ ఉంటారు. అంటే సడన్గా మనకి తెలియనిది తెలిసింది, అనుకోనిది ఎదురుపడింది, ఒక షాక్. అది హ్యాపీయే కానీ సాడే కానీ what ever, సడన్గా ఆల్ ఆఫ్ ఏ సడన్ నీకు తెలియంది ఏదో తెలిసినప్పుడు ఏదో మైండ్ కొంచెం డైవర్ట్ అవుతుంది. ఆ చిన్న డైవర్షన్ చాలు మనకు ప్రమాదాలు జరగడానికి. సో పాటలు అనుకోండి, ఆల్రెడీ తెలిసిన పాటలే మనం పెట్టుకుంటూ ఉంటాం. ఆ చరణాలు ఆ మ్యూజిక్ ఎలా ఉంటుందో మనకు తెలుసు కాబట్టి ఆ వేలో వెళ్తూ ఉంటారు. సో మోస్ట్లీ కారు నడిపే వాళ్ళు దయచేసి ఎఫ్ఎం వినకుండా నడపండి కారుని. కావాలంటే ఇదేంటి మన పాటలు వినుకుంటూ నడిపితే సరి సరిపోతుంది. ఇక ఈ ప్రమాదం గురించి మాట్లాడుకుంటే మళ్ళీ loco pilot and co pilot నిర్లక్ష్యం వల్లే ఇదంతా జరిగింది. అండ్ వాళ్ళకి శిక్ష వేసినా వేయకపోయినా వెళ్ళిన నిండు ప్రాణాలు అయితే మళ్ళీ తిరిగి రావు. కాకపోతే రైల్వే శాఖ మంత్రి బాధ్యతగా జరిగిందేంటో మీ అందరికి తెలియజేయాలి కాబట్టి మేము చెబుతున్నాము. ఇంకెప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చూసుకుంటాము అండ్ ఇంకా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తున్నామని అయితే కొన్ని ప్రకటనలు విడుదల చేశారు. అందరూ కూడా చాలా అరే చాలా బాధ్యతగా చెప్పాడని అయితే అప్రిషియేట్ చేస్తూనే ఉన్నారనుకోండి. అంటే దాచొచ్చు ఇట్లాంటి విషయాలు చెప్పరు బేసికల్గా, అయినా సరే చాలా ధైర్యంగా చెప్పాడు అంటే it's very good పరిణామం అని చెప్పుకోవచ్చు. మొత్తానికి జనాలకైతే విషయం ఏంటనేది తెలిసింది. Thank you so much.